నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కమ్యుటేషన్ రికవరీపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే కమ్యుటేషన్ రికవరీపై సుప్రీంకోర్టు తీర్పు నిజమేనా? వాట్సాప్ వాట్సాప్ ప్రచారంలో వాస్తవాలు తెలుసుకుందాము. ఇటీవల కాలంలో వాట్సాప్, యూట్యూబ్ వంటి సామాజిక మాధ్యమాల్లో పెన్షన్ కమ్యుటేషన్ రికవరీని పదహైదు సంవత్సరాల నుండి సుప్రీంకోర్టు తగ్గించింది అంటూ ఒక వార్త విపరీతంగా ప్రచారంలో ఉంది. ఈ తీర్పు ప్రకారం పెన్షనర్లు ఇకపై పది సంవత్సరాల ఎనిమిది నెలలు మాత్రమే రికవరీ చెల్లిస్తే సరిపోతుందని, ఈ నియామకం ఈ నియమం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ వర్తిస్తుందని ఆ సందేశాల సారాంశం. ఈ వార్తతో పెన్షనర్ల వర్గాల్లో ఆనందం, అదే సమయంలో తీవ్ర గందరగోళం నెలకొంది. అసలు ఈ ప్రచారంలో నిజమెంత? నిజంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో? దీని వెనుక ఉన్న వాస్తవాలు ఏంటని ఇప్పుడు పరి వివరంగా పరిశీలిద్దాము. అసలు కమ్యూటేషన్ వివాదం ఏమిటి అంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసేటప్పుడు తనకు నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని, అంటే గరిష్టంగా నలభై శాతం వరకు ముందుగానే కమ్యూట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కమ్యూట్ చేసుకుని ఒకేసారి ఏక మొత్తంలో అంటే లంసమ్ అమౌంట్ తీసుకోవచ్చు. దీన్ని పెన్షన్ కమ్యూటేషన్ అంటారు. ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం పదహైదు సంవత్సరాల పాటు నెలవారీ పెన్షన్ నుంచి వాయిదాల నుండి రికవరీ చేస్తుంది. అయితే మారుతున్న వడ్డీ రేట్లను దృష్టిలో ఉంచుకొని ఈ పదహైదు సంవత్సరాల రికవరీ కాలాన్ని తగ్గించాలని ఎంతో కాలంగా పెన్షనర్లు ఎదురు కోరుకుంటున్నారు. ఈ విషయంపై గతంలో పంజాబ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల హైకోర్టులలో అనేక కేసులు దాఖలయ్యాయి. కొన్ని సందర్భాల్లో కోర్టులు మధ్యంతర భృతి ఉత్తర్వులు ఇచ్చి రికవరీని తాత్కాలికంగా అయితే నిలిపివేసిన తుది తీర్పులో మాత్రం పదహైదు సంవత్సరాల రికవరీ విధానాన్ని సమర్థించాయి. ఇక ప్రచారంలో ప్రచారంలో ఉన్న వార్తపై నిజం నిర్ధారణ, ఫ్యాక్ట్ చెక్. వైరల్ అవుతున్న సందేశాల ఆధారంగా దీనిపై క్షుణ్ణంగా పరిశోధన చేయగా కొన్ని వాస్తవాలు అయితే వెలుగులోకి వచ్చాయి. అవి ఏంటంటే, supreme court website official website అయితే పరిశీలించగా ప్రచారంలో ఉన్న case number C W P two four nine zero slash two zero two ఫోర్ను supreme court అధికారిక వెబ్సైట్ నుంచి తనిఖీ చేయగా అక్కడ నో రికార్డ్స్ ఫౌండ్ అని అయితే చూపించింది. సో ఈ విధంగా నో రికార్డ్స్ ఫౌండ్ అని అయితే స్పష్టంగా చూపించింది. మరి దీనితో ఈ కేసు సుప్రీంకోర్టుకు సంబంధించింది కాదనే అభిప్రాయం నిర్ధారణకు అయితే రావచ్చు. ఇకపోతే రెండోది పంజాబ్ మరియు హర్యానా హైకోర్టులలో వాస్తవ పరిస్థితి. సాధారణంగా ఇలాంటి కేసులు పంజాబ్ మరియు హర్యానా హైకోర్టులో ఎక్కువగా దాఖలవుతాయి. ఆ కోర్టు వెబ్సైట్లో C W P two four nine zero slash two zero two four కేసును పరిశీలించగా ఆ కేసు ఉనికిలో ఉన్నట్టు తేలింది. అయితే ఆ తీర్పు ప్రచారంలో ఉన్న దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. ఈ కేసుకు అనుబంధంగా ఉన్న అసలు case C W P nine four two six slash two zero two three. ఈ కేసు సుమారుగా ఎనిమిది వందల ఎనిమిది మంది పెన్షనర్లు పిటిషనర్లుగా అయితే ఉన్నారు. నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున జడ్జీలు సుఖ్విందర్ కౌర్ అలాగే సురేశ్వర ఠాకూర్లతో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారించి అన్ని రిట్ పిటిషన్లు అయితే కొట్టేసింది. పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాల నుండి తగ్గించడానికి కోర్టు నిరాకరించింది. యథావిధిగా పదహైదేళ్ల పాటు రికవరీ చేయాల్సిందేనని స్పష్టం చేసింది. ఇకపోతే తుది తీర్పు ప్రచారం పూర్తిగా వాస్తవం. కాబట్టి పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ పదహైదు సంవత్సరాల నుండి తగ్గించినట్టు వస్తున్నటువంటి వార్త పూర్తిగా అవాస్తవం మరియు తప్పుదోవ పట్టించేది. హైకోర్టు ఇచ్చిన తీర్పునకు పూర్తి వ్యతిరేకమైన సమాచారాన్ని సృష్టించి ఎవరో ఉద్దేశపూర్వకంగా అయితే ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పవచ్చు. సో ఇలాంటి తప్పుడు వార్తలు పెన్షన్లలో అనవసరమైన ఆశలను, గందరగోళాన్ని సృష్టిస్తాయి. మొన్నటికి మొన్న రెండు రోజుల క్రితం సీనియర్ సిటిజన్లకు రైల్వేలో ఉచిత ప్రయాణం అని, ఉచిత దర్శనాలు అంటూ మరో నకిలీ వార్త ప్రచారంలోకి వచ్చింది. వాస్తవానికి ప్రభుత్వం ఇప్పటికే ఉన్న రైల్వే టికెట్ రాయితీని తొలగించింది. అలాంటప్పుడు ఉచిత ప్రయాణం ఎలా సాధ్యమవుతుందని ఆలోచించాలి. సో మీకు ఏదైనా మెసేజ్ కానీ వాట్సాప్ నోటిఫికేషన్ కానీ వచ్చినప్పుడు దాన్ని మీరు వదిలేయండి. చూసి దాని ప్రామాణికతను అధికారిక వెబ్సైట్ లేదా ఈ విధంగా నమ్మకమైన వార్తా వనరుల ద్వారా నిర్ధారించుకున్న తర్వాత ఇతరులకు అయితే పంపండి. సో మొత్తానికి ఏపీ పెన్షనర్లకు కీలక గమనిక, కమ్యూటేషన్ మళ్ళీ రికవరీ మళ్ళీ పదహైదేళ్లకే అని సుప్రీంకోర్టు తీర్పు అయితే ఇచ్చింది. సో దీంతో కొత్త ఉత్తర్వులు జారీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ విధానంపై నెలకొన్న సందిగ్ధతపై తెరపడింది. కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాల పాటు కొనసాగించవచ్చని హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా రాష్ట్ర ఆర్థిక శాఖ కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో నిలిచిపోయిన రికవరీ ప్రక్రియ పునఃప్రారంభం కానుండగా ఆగిపోయిన కాలానికి సంబంధించిన బకాయిలను కూడా ఈ మేరకు వసూలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ప్రస్తుత ప్రభుత్వ సారాంశం: ఆర్థిక శాఖ మరియు కార్యదర్శి పీయూష్ కుమార్ మరియు జారీ చేసిన తాజా ఉత్తర్వుల ప్రకారంగా పెన్షనర్ల కమ్యుటేషన్ రికవరీ విషయంలో పాత విధానాన్ని రూపొందించారు. హైకోర్టు డివిజన్ బెంచ్ ఆదేశాల మేరకు Andhra Pradesh civil pensions rules nineteen forty four ప్రకారంగా రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాల పాటుగా కొనసాగించడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ న్యాయానికి దారి దారితీసిన పరి పరిణామాలు చూసినట్లయితే పాత విధానము రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ సమయంలో తమ పెన్షన్లో కొంత భాగాన్ని కమ్యుటేషన్ కింద ఒకేసారి తీసుకుంటారు. ఈ మొత్తాన్ని ప్రభుత్వం పదహైదు సంవత్సరాల పాటు వారి నెలవారీ పెన్షన్ నుంచి రికవరీ చేసేది. పెన్షనర్ల అభ్యంతరాలు. అయితే రెండు వేల పది పీఆర్సీ తర్వాత కమ్యూటెడ్ వాల్యూ పది పాయింట్ నాలుగు ఆరు శాతం నుంచి ఎనిమిది పాయింట్ మూడు ఏడు శాతానికి తగ్గింది. కాబట్టి ఈ యొక్క రికవరీ కాలాన్ని కూడా తగ్గించాలి అని చెప్పేసి తగ్గించకపోవడం అన్యాయమని కొంతమంది పెన్షనర్లు హైకోర్టును ఆశ్రయించారు. సింగిల్ బెంచ్ మధ్యంతర ఉత్తర్వులు తీర్పు. అప్పట్లో పిటిషన్ విచారించిన high court single bench recovery కాలాన్ని నూట ముప్పై ఐదు నెలలకే పరిమితం చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ తీర్పుతో ప్రభుత్వం కొందరు పెన్షనర్ల నుండి రికవరీని తగ్గించింది లేదా నిలిపివేసింది. ఇక డివిజన్ బెంచ్ తుది తీర్పు. సింగిల్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన అప్పీళ్లను విచారించిన high court division bench civil pensions rules ప్రకారంగా పదహైదేళ్ల రికవరీ సరైనదేనని స్పష్టం చేస్తూ తుది తీర్పునైతే వెలువరించింది. పెన్షనర్లపై ప్రభావం, బకాయిల వసూలు ఇలా. సో కోర్టు తీర్పుల నేపథ్యంలో ఈ మేరకు పెన్షనర్స్ నుంచి ఎవరికైతే నిలిపివేశారో కమ్యూటేషన్ మళ్ళీ వెంటే వసూలు చేస్తూ ఉన్నారనమాట. సో దీంతో పాటుగా అదనపు కోత, అలాగే రెగ్యులర్ వాయిదాలతో పాటుగా అదనపు బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు నెలలు చెల్లించకపోయిన వాటిని పన్నెండు నెలల పాటు బకాయిల రూపంలో అయితే తిరిగి కం రికవరీ అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా పెన్షనర్స్కి అయితే ఒకవైపు తీపి వార్త చెబుతూనే మరోవైపు ఎన్నికి లాక్కున్నట్లుగా జరిగిందనమాట. సో కమ్యూటేషన్ రికవరీ అనేది నూట ముప్పై నెలలు సమంజసమని తీర్పు ఇచ్చిన కోర్టు, అలాగే ఉత్తర్వులు విడుదల చేసినటువంటి treasury and accounts department treasury శాఖ మళ్ళీ ఈ రెండు కూడా మనకు పెన్షనర్స్కి అయితే వ్యతిరేకంగా తీర్పునివ్వడము, వ్యతిరేకంగా మళ్ళీ రికవరీని పునఃప్రారంభించడము, విత్ అరియర్స్తో పాటు రికవరీ అయితే చేయడం వల్ల పెన్షనర్లకు మిగులుబాటు అనేది లేకుండా పోయిందని చెప్పవచ్చు ఫ్రెండ్స్.